ఫోన్ ఛార్జింగ్ అవుతున్నప్పుడు ఫోన్ కాస్త వేడెక్కుతుంది. అయితే కొన్ని ఫోన్లు ఓవర్ హీట్ అవుతాయి. ఇప్పుడు చెప్పబోయే టిప్స్ పాటించడం ద్వారా కూల్ చేయొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆధునిక ప్రపంచంలో మనిషి జీవితంలో మొబైల్ ఫోన్ ఒక భాగం అయిపోయింది. ఆన్లైన్ షాపింగ్ నుంచి మొదలు పెడితే పేమెంట్స్ వరకు ఎన్నో పనులు స్మార్ట్ ఫోన్ సహాయంతో చిటికలో చేస్తున్నాం. అందుకే దీన్ని మనిషి నుంచి వేరు చేయడం అసాధ్యం. అయితే ఇలాంటి స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నప్పుడు కాస్త వేడెక్కుతుంది. కానీ కొన్ని ఫోన్లు ఓవర్ హీట్ అవుతున్నాయి. ఈ సమస్య సమ్మర్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి తేడా వస్తే మొబైల్ పేలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఛార్జింగ్ పెడుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మరి స్మార్ట్ ఫోన్ ను ఛార్జింగ్ పెడుతున్నప్పుడు హీట్ కాకుండా ఉండడానికి ఎటువంటి టిప్స్ పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఛార్జింగ్ పెడుతున్నప్పుడు ఈ టిప్స్ పాటించండి. మీ ఫోన్ ఛార్జ్ చేస్తున్నప్పుడు హీట్ అవుతుంటే ఈసారి ఛార్జింగ్ పెట్టే ముందు ఫోన్ కేస్ అంటే వెనక బ్యాక్ పౌచ్ ఉంటుంది కదా, దాన్ని తీసేయండి. ముఖ్యంగా మీరు ఫాస్ట్ ఛార్జింగ్ ని ఉపయోగిస్తూ ఉంటే తప్పనిసరిగా ఈ కేసుని మీరు తీసేయాలి. ఇలా చేయడం వల్ల ఫోన్ వేడెక్కడం తగ్గుతుంది. అలాగే ఫోన్ ఛార్జ్ చేస్తున్నప్పుడు ఫోన్లో ఎటువంటి గేమ్స్ ఆడొద్దు. అలాగే సినిమాలు కూడా చూడొద్దు. ఇలా చేయడం వల్ల ఫోన్లోని ప్రాసెసర్లు హీట్ అవుతాయి. అలాగే బ్యాటరీపై ఒత్తిడి పడుతుంది. దీని ద్వారా ఫోన్ వేడెక్కుతుంది. కాబట్టి ఛార్జింగ్ పెడుతున్నప్పుడు ఫోన్ ని ఉపయోగించకూడదు. అలాగే ఫోన్ బ్యాటరీ పూర్తిగా అయిపోయిన తర్వాత ఛార్జ్ చేసే అలవాటుని మానుకోవాలి. వీలైనంత త్వరగా బ్యాటరీ వచ్చేసి 20% ఉన్నప్పుడే ఛార్జింగ్ చేసుకోవడం మంచిది. ఇంకా ఫోన్ ఎప్పుడు కూడా 100% ఛార్జ్ చేయొద్దు. దీనివల్ల బ్యాటరీ సామర్థ్యం దెబ్బతింటుంది. ఎప్పుడు కూడా మీ ఫోన్ను వచ్చిన బ్రాండెడ్ ఛార్జింగ్ కేబుల్ ని మాత్రమే ఉపయోగించండి. మార్కెట్లో దొరికే డూప్లికేట్ ఛార్జింగ్ కేబుల్స్ ని ఉపయోగించడం వల్ల ఫోన్ హీట్ అవుతుంది. ఫోన్ ఎప్పుడైనా కూడా వేడిగా ఉండే ప్రాంతాల్లో కానీ లేదా వేడిగా ఉండే రూమ్ లో కానీ ఛార్జ్ చేయొద్దు. దీనివల్ల ఇంకా వేడెక్కుతుంది. కాబట్టి ఫోన్ ఛార్జ్ చేసేటప్పుడు ఏసీ గదిలోనో లేదంటే ఫ్యాన్ కిందో పెట్టడం మంచిది. అలాగే పాడైపోయిన ఛార్జింగ్ కేబుల్స్ ని ఉపయోగించొద్దు. దీనివల్ల కూడా ఫోన్ తొందరగా పాడవుతుంది. మీ ఫోన్ వేడిగా ఉన్నట్లు అనిపిస్తే ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛార్జింగ్ పెట్టొద్దు. దీనివల్ల ఫోన్ ఇంకా హీట్ అవుతుంది. కాబట్టి ఫోన్ కూల్ గా ఉన్నప్పుడు మాత్రమే ఛార్జింగ్ పెట్టుకోండి. సో ఇవన్నీ పాటించినప్పటికీ కూడా మీ ఫోన్ ఇంకా హీట్ అవుతుంటే కనుక వెంటనే మీ ఫోన్ ని స్విచ్ ఆఫ్ చేయండి. స్విచ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఛార్జింగ్ పెట్టండి. లేదంటే స్విచ్ ఆఫ్ అయిన తర్వాత కొంతసేపు ఆగి స్విచ్ ఆఫ్ మోడ్ లోనే మీరు ఛార్జింగ్ పెట్టడం ద్వారా కూడా ఫోన్ హీట్ కాదనమాట. సో ఈ టిప్స్ పాటించడం ద్వారా సమ్మర్ లో మీ ఫోన్ హీట్ కాకుండా చూసుకోవచ్చు.